Hello friends, good morning friends, బాగున్నారా? Welcome back to my channel Chandu vlogs -123 friends. చూడండి, ఈరోజు early morning వచ్చేసి నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఇంకా లేచేసి చట్నీ అయితే ప్రిపరేషన్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంక అప్పుడే చూడండి, అక్కడ మిక్సీ జార్లో కూడా చూపించాను. గట్టి చట్నీ అయితే అక్కడ కావాల్సినంత తీసి పెట్టేశాను. ఇక్కడ పిండి చూడండి ఫ్రెండ్స్, బాగా పొంగిందనమాట. ఇంకా పిల్లలకి మంచిగా వేడి వేడిగా దోశలు వేసి ఇచ్చేస్తే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ఆ మిక్సీలో ఉన్న చట్నీలోకైతే కొన్ని నీళ్ళు మంచిగా మరిగించుకొని కలిపేసుకుంటే కొంచెం జోరుగా చట్నీ అయితే చేసుకోవచ్చు అనేసి అయితే ఉంది ఫ్రెండ్స్ ప్లాన్. ఎందుకంటే గట్టి చట్నీ తినలేము కాబట్టి ఇంక ఇక్కడైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిగా ఆ చట్నీలోకి నీళ్ళు కలిపేసి అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది అనేసి ఇక్కడ ఇంకా మంచిగా పిల్లలకైతే వేడి వేడిగా దోశలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను టిఫిన్ ఈరోజు మా ఇంట్లో వచ్చేసి దోశలు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా టిఫిన్ ఏముందో ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువగా ఆల్మోస్ట్గా మా ఇంట్లో దోశ, ఇడ్లీ ఇవే ఉంటాయి ఫ్రెండ్స్. ఉప్మా ఎప్పుడో రేర్గా చేయడం ఫ్రెండ్స్. పూరి అలాంటివి ఆయిల్ కాబట్టి ఎక్కువ పిల్లలు కూడా లైక్ చేయరు ఫ్రెండ్స్. అసలు పూరి చేస్తే ఒక్కటి తింటారు ఇంకా అంతే, అందుకే అనేసి పూరి అయితే ఎక్కువ చేయను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే మంచిగా ఒకసారి మొత్తం కసు ఊడ్చేసుకొని తర్వాత మాప్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్ మొత్తం ఇల్లు. ఇంకా చూడండి, అంతా మాప్ పెట్టిన తర్వాత అయితే ఓవరాల్గా ఎలా ఉంది అని అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంట్రన్స్ నుంచి హాలు, మంచిగా కిచెన్ రూము అంతా అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా నీట్గా ప్లెజెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. అస్సలు మాప్ పెట్టిన తర్వాత ఇల్లు చాలా నీట్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మనం పడే కష్టానికైతే ఇల్లు మంచిగా నీట్గా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా కష్టపడితే పడాలి ఫ్రెండ్స్, తప్పదు పని చేయడానికి. చూడండి, ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్లో వేసుకున్న కవర్స్ కూడా ఇక్కడ టీవీ సెట్ ముందైతే వేసాను ఫ్రెండ్స్. అవి చాలా బాగా యూజ్ అవుతాయి, వాషబుల్గా, మళ్ళీ దుమ్ము పడినప్పుడు మనం క్లీన్గా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను. మంచిగా దుప్పట్లు అయితే అన్నీ సర్దేసి ఎదిరిచ్చేసి మళ్ళీ మంచిగా పరిచేసి అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మొత్తం ఒకసారి ఓవరాల్గా అయితే మా ఇల్లు మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, దివాన్ కాటు మంచిగా కొనుక్కున్నామని చెప్పాము కదా, దివాన్ కాట్ అయితేనేమి, డబల్ కాట్ మంచం అయితేనేమి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా టీవీ యూనిట్, తర్వాత చూడండి పైన బొమ్మలు. ఇక్కడ ఇలా అయితే మా ఇల్లు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఓవరాల్గా చూడండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి నేను ఈ పని అంతా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ తర్వాత 10, 10:30 అలా అయ్యింది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇంక ఈరోజు అయితే కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇంట్లోని వంటలు. ఇంకా ఎగ్ కర్రీ అనేసి అందులోకి రైస్ పెట్టేసి ఇంకా చపాతీ, ఒక్కోసారి పిల్లలు ఎగ్ కర్రీ ఉన్నప్పుడు చపాతీ అడుగుతారు ఫ్రెండ్స్. రైస్ అని చేస్తే రైసా అంటారు అనేసి చపాతీ కూడా చేసేద్దాంలే అని అయితే ఇన్ని ప్లాన్ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మంచిగా బాయిల్ ఎగ్స్ చేసేసి తర్వాత కర్రీ లాగా అనమాట ఫ్రెండ్స్. ఇంకా టమోటాలు వేసేసి అలా చేద్దామని అయితే ప్లాన్ ఫ్రెండ్స్. ఇక్కడ అదే చేస్తున్నాను. మంచిగా శుభ్రంగా అయితే గుడ్లు మంచిగా అక్కడ వేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మనకి నీళ్ళల్లో వేస్తే తెలిసిపోతుంది కదా ఫ్రెండ్స్, మంచివేవి పాడైనవేవి ఎగ్స్ అని. కాబట్టి అక్కడ ఒక్క ఎగ్ కూడా పైకైతే లేవలేదు ఫ్రెండ్స్.
ఇక్కడైతే మంచిగా ఎగ్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అవి నైట్ ఫ్రెండ్స్ రొట్టెలు అయితే ఉన్నాయి. ఇంకా మళ్ళీ అవి ఎందుకులే వేడి వేడి కూడా చేద్దామని ఒక రెండో మూడో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అవి మేమైతే తినొచ్చులే పెద్దవాళ్ళు అనేసి మళ్ళీ వేడి వేడిగా చేద్దామని అయితే ఉన్నా ఫ్రెండ్స్ ప్లాను. మంచిగా చపాతీలు కూడా చేద్దామనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా చూడండి నా ఫ్రిడ్జ్ కూడా ఎంత బాగుందో కదా. నేను అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఎగ్స్ అయితే మంచిగా బాయిల్ అయిపోతున్నాయి. ఇక్కడ ఇటు పక్క టమాటాలు కోసేసుకొని ఉల్లిపాయలు కోసేసుకొని మంచిగా కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అవి చేస్తూనే ఇక్కడ ఇవి సర్దుతూ చాలా బిజీ బిజీ అనమాట ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఎగ్స్ కూడా నిదానంగా బాయిల్ అయితే అయిపోతున్నాయి మంచిగా. ఇంకా నీళ్ళన్నీ సింక్లో పాడేసి తర్వాత చల్ల నీళ్ళు అయితే వేసి ఇంకా అలా పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిసేపు వదిలేస్తే తర్వాత మనకి వాటి పొట్టు తీయడానికి ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్, కొద్దిసేపు ఆరిపోతే. ఇక్కడ అదే చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్స్ అయితే ఇంకా పొట్టు తీస్తున్నాను ఫ్రెండ్స్ మంచిగా. ఇంకా అక్కడ కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా టమాటాలు కట్ చేసి ఉల్లిగడ్డ వేసేసి కారం పసుపు అందులోకి మంచిగా, తర్వాత ఎండు కొబ్బరి ఫ్రెండ్స్. ఇంకా నేను ఖచ్చితంగా ఎండు కొబ్బరి అయితే వాడతానని చెప్తూ ఉంటాను కదా. సో ఆ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇలా ఎగ్ కర్రీ చేయడం కానీ ఎగ్ కర్రీ తినడం కానీ. ఆమ్లెట్ కన్నా ఇలా ఉడికిపెట్టిన ఎగ్తో చేసిన చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్, బాయిల్ ఎగ్సే ఇష్టపడతారనమాట. సో ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ అయిపోతుంది అనేసి. చూడండి ఎగ్స్ అయితే 6 తీసుకున్నాను ఫ్రెండ్స్ అంతే, ఎందుకంటే మధ్యాహ్నంకి ఒక్కటే కాబట్టి సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి మంచిగా అయితే దగ్గర పడుతుంది ఫ్రెండ్స్, మంచిగా గుజ్జులాగా తయారవుతుంది అనమాట. అది కొంచెం దగ్గర పడేంత వరకు మగ్గించుకొని తర్వాత ఈ ఎగ్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని అందులో వేసేసి బాగా కలిపేసి కొద్దిసేపు ఒక 1 మినిట్ అట్లా మంట పైన మళ్ళీ ఎగ్స్ కూడా బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మంచిగా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ వేసేస్తున్నాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి ఫ్రెండ్స్. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్ని అయితే మొట్టమొదటిసారిగా చూడొచ్చు. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇంకా మా ఆయనకైతే వెజిటేబుల్స్ అయిపోయినాయండి తీసుకొస్తారా అంటే సరే చీట్ రాసి ఇవ్వండి అన్నాడు ఫ్రెండ్స్. మనం వెజిటేబుల్స్ అయిపోయినా ఇంటి రేషన్ సరుకులు అయిపోయినా మంచిగా ఒక లిస్ట్ రాసి ఇచ్చామనుకోండి అన్నీ తెచ్చిచ్చేస్తారు కాబట్టి మా ఆయన కూడా చిన్న చీటీలోనైతే రాసి ఇచ్చేసాను వెజిటేబుల్స్. అక్కడ పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఇక్కడ వచ్చేసి బ్లూ కవర్లో బనానా ఫ్రెండ్స్ పళ్ళు కూడా తీసుకొచ్చాడు. ఇంకా అన్నీ తీసేసుకొని మంచి కవర్లో అయితే అన్నీ అరేంజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే మంచిగా పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి అన్నీ అరేంజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా అక్కడ ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మంచిగా అయితే పిల్లలకి వేడివేడిగా రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మంచిగా అక్కడ రైస్ కుక్కర్లో పెట్టేస్తే అదే అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడైతే మంచిగా అన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా అక్కడ ఎగ్ కర్రీ కూడా రెడీ అనమాట. మంచిగా ఇంకా పిల్లలకి అవి నైట్వి కాబట్టి రొట్టెలు ఎందుకులే అనేసి ఇంకా అట్లే ఓపిక తెచ్చుకొని వేడి వేడిగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇంకా ఆరిపోయినాయంటే ఎప్పుడు మమ్మీ అనేసి అంటారు. మనమైతే ఇంక పెద్దవాళ్ళు తినొచ్చు, ఒక్క నైట్ అయినా కూడా ఏం కాదనేసి ఇంకా వాటిని అట్లే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మంచిగా చేయాలి. చపాతీలు ఒక 6 అలా చేసుకున్నా కూడా చాలా ఫ్రెండ్స్, మంచిగా అయిపోతుంది. ఇంకా అక్కడ ఓపిక లేకపోయినా కూడా మళ్ళీ చేద్దాంలే అనేసి కొద్దిగా పిండి అయితే కలిపేసుకున్నాను ఫ్రెండ్స్, మంచిగా చపాతీ పిండి అయితే. ఇంకా పిల్లల కోసం అయితే మంచిగా చపాతీలు అయితే ప్రిపరేషన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, మంచిగా కలిపేసుకున్నాను. ఉండలు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నిదానంగా చపాతీలు అయితే చేద్దామని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి. చూడండి, ఇక్కడైతే చపాతీలు అయితే తిక్కేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఇంకా ఎగ్ కర్రీ, రైసు, మధ్యాహ్నానికి ఫ్రెండ్స్ లంచ్ చపాతీ. ఇంకా పొద్దున early morning అయితే ఇంకా యాజ్ యూజువల్గా దోశలు అయితే వేసేసుకొని తినేసాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ కాబట్టి చూడండి, ఈరోజైతే మా బాబు కొంచెం బాగలేదు మమ్మీ అనేసి అయితే పోలేడు ఫ్రెండ్స్. అందుకే మా బాబు కనిపించాడంట, మా పాప అయితే వెళ్ళిపోయింది. అసలు ఏదైనా కొంచెం హెల్త్ బాగాలేదు అన్నట్టు అనిపిస్తే ఇంకా అట్లే పొద్దున మాత్రానికి లేయర్ ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ బాగాలేదు మమ్మీ జ్వరం వచ్చినట్టుంది అని అంటారు. సరేలే అని పంపించుకోకుండా రెస్ట్ తీసుకోరా అని ఇంట్లో పెట్టుకుంటే ఇంకా వాళ్ళ ఆట వాళ్ళదే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకంతా ఇంకా సో మా బాబు చూడి స్కూల్లో డుమ్మ కొట్టేసరికి మంచిగా లేసేసి ఇంకా అన్నీ చేసేస్తుంటాడు అనమాట. మా పాప కూడా సేమ్ అలాగే ఫ్రెండ్స్, మమ్మీ స్కూల్కి పోను అంటది ఎప్పుడైనా జ్వరం అట్లా ఫీవర్ లాగుంటే. సరేలేమ్మా అంటే ఇంక మార్నింగ్ అస్సలు లేరు ఫ్రెండ్స్, స్కూల్ టైం అయ్యేంత వరకు అయితే లేగరు. స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఇంక ఫ్రెష్ బాగా లేసేసి మొహం కడిగేసుకొని ఇంకా మంచిగా టీవీ పెట్టేసుకొని కార్టూన్ చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చపాతీలు కూడా ప్రిపరేషన్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా అయితే చేసేసాను. ఇంక ఈరోజు అయితే ఇంక ఇవే ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఒక కప్ కాఫీ అయితే తాగుదామనేసి అయితే కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇంకా మంచిగా తయారు చేసేసుకొని మంచిగా అదే ఫ్రీగా ఒక కప్పు తాగినామంటే రిలాక్స్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.